ఉందా మంచిగా ఉందా?
నమస్కారం అండి, నా పేరు సంతోష్ కుమార్, నేను జనరల్ మేనేజర్ అండి. ఈరోజు ఉస్మాన్ సాగర్ నీటి మట్టం ప్రస్తుతం 1788.6 అడుగులు ఉందండి. పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరువలో ఉంది, 1790 అడుగులకు చేరువలో ఉంది. సో ఈరోజు నీటిని విడుదల చేయడానికి నిర్ణయించి ఇప్పుడు ప్రస్తుతం రెండు గేట్లు ఒక ఫీట్ మేర ఎత్తి కిందికి 224 క్యూసెక్లు విడుదల చేయడం అవుతుందండి. సో కూడా ప్రస్తుతం 1000 క్యూసెక్ల వరద బయటికి వదులుతున్నామండి. రెండు కలిపి సుమారు 1250 క్యూసెక్లు మూసీలో విడుదల చేయడం అవుతుందండి రెండు జలాశయాలు.
ప్రస్తుతం ఇన్ఫ్లో ఎంత ఉంది, అవుట్ఫ్లో ఎంత ఉంది?
ఇన్ఫ్లో 1200 క్యూసెక్లు ఉందండి ఉస్మాన్ సాగర్కి. అవుట్ఫ్లో 224 క్యూసెక్లు.
ప్రస్తుతం ఎన్ని గేట్ల ద్వారా నీటిని వదులుతున్నారు?
రెండు గేట్లు.
ఎన్ని ఫీట్లు సార్?
ఒక్కొక్కటి రెండు, ఒక్కొక్క ఫీటు ఎత్తి విడుదల చేయడం అవుతుంది.
Okay right sir. MRO sir.